ఉచిత బస్సులో కొట్టుకున్న ప్యాసింజర్లు, సీటు కోసం కొట్లాట, ఎక్స్ప్రెస్ బస్సులో మహిళ హల్చల్. సో మీరు ఇక్కడ చూడొచ్చు, పార్వతీపురం డిపో నుంచి విశాఖ వెళ్లే ఎక్స్ప్రెస్ బస్సులో బొబ్బిలి కాంప్లెక్స్ వద్ద శుక్రవారం సీటు కోసం ప్రయాణికుల మధ్య కొట్లాట జరిగిన ఘటన చర్చనీయాంశమైంది. ప్రయాణికుల వివరాల ప్రకారం సీటు కోసం చున్నీ వేశానని, అక్కడ అక్కడ ఎలా కూర్చుంటారని ఇద్దరు ప్రయాణికులు, ఓ మహిళ మరో పురుషుడితో ఓ మహిళ ప్రయాణికురాలు వాగ్వాదానికి దిగింది. సీటు నుంచి లేవమని కేకలు వేసినప్పటికీ వారు వినిపించుకోలేదు. దీంతో కూర్చున్న మహిళపై బలవంతంగా కూర్చుండిపోయింది. అయితే పక్కన ఉన్న పురుషుణ్ణి లేవమని దుర్భాషలాడింది. దీంతో ఇరువురు కూడా తీవ్ర స్థాయిలో ఘర్షణ పడ్డారు. మాట మాట పెరిగి ప్రయాణికుడిపై చెప్పుతో దాడికి దిగింది. దీంతో ఆగ్రహించిన ఆయన ఆయన చేయి చేసుకున్నారు. తోటి ప్రయాణికులు సముదాయించడంతో వాగ్వాదం సద్దుమణిగింది. సో ఈ విధంగా ఏకంగా మహిళ ఆవిడ వేసుకున్న సీట్లోని ఇంకొక ఆవిడైతే కూర్చుంది. ఆవిడైతే లెగలేదని చెప్పేసి పక్కన కూర్చున్న పురుషుడిని అయితే లెగమంది. ఆయన నేనెందుకు లెగాలంటే రివర్స్లో ఆయన మీదే చేయి చేసుకుంది. సో ఆయన కూడా చేయి చేసుకోవడం జరిగింది. సో ఉచిత బస్సు ప్రయాణం ఇలా ఒకరినొకరు కొట్టుకునే స్టేజ్కి అయితే వస్తుందని చెప్పేసి వాపోతూ ఉన్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.